హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 58. ఏదో జరిగిపోయింది అని ఇప్పుడు అవన్నీ తలుచుకుంటూ బాధపడితే ఎలా తల్లి? ఇప్పుడు జరిగే వాటి గురించి ఆలోచించాలి కానీ ఆర్యన్ని ఎలా అయినా మనం బతికించుకుందాం. ఇప్పుడు మనం బాధపడినంత మాత్రాన ఏది మారదు తల్లి మన బతుకులలో. కాబట్టి కాస్త ఆర్యన్ గురించి కూడా ఆలోచించు తల్లి. నువ్వే ఇలా అయిపోతే ఆ బాబు ఇంకా ఎలా అయిపోతాడు? ఏడవకు తల్లి అని చెప్పి నీలిమ గారు అవంతికని హత్తుకొని ఓదారుస్తూ ఉంటారు. కృతి కూడా వచ్చి వాళ్ళ అక్కని పట్టుకొని, నువ్వే ఇలా అయిపోతే ఎలా అక్క, నువ్వే కదా ఇప్పుడు బావగారిని చూసుకోవాల్సింది అని కాసేపు అందరూ మాట్లాడడంతో ఇక ఆమె ఏడుపుని ఆపుకుంది. కానీ ఎందరు భోజనం చేయమని బతిమిలాడినా కూడా నాకు ఇప్పుడు ఏం తినాలని లేదు, వద్దు, నేను కాసేపు అయ్యాక తింటాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది అవంతిక. ఆమె వెళ్ళేసరికి రూమ్ ఖాళీగా దర్శనం ఇవ్వడంతో ఆర్యన్ మిథిల బయటే ఉన్నారు అని అర్థమవుతుంది అవంతికకి. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళిద్దరిని అవంతిక చూడలేదు. ఇక తను సైలెంట్గా వచ్చి బెడ్ మీద ఒక సైడ్కి పడుకుంటుంది. కృతి, భోజనం పెట్టివ్వరా, మీ అక్కయ్యకి నేను తినిపిస్తాను అని అన్నాడు ఆర్యన్. అలాగే బావగారు అని చెప్పి ప్లేట్లో అవంతిక కోసం కృతి భోజనం వడ్డించడంతో ఆ ప్లేట్ తీసుకొని ఆర్యన్ భార్య దగ్గరికి వెళ్ళాడు. నా మీద కోపం భోజనం మీద చూపిస్తే ఎలానే? ఇన్ని రోజులు ఎందుకు దాచారు నిజాలు, ఏమి దాచారు అని మీలో మీరే అనుకున్నారు, మమ్మల్ని అడిగారు. ఇప్పుడు నిజాలు అన్నీ తెలుసు కదా, ఇంకా ఏంటి? ఇంకా ఇప్పుడు ఎవరిని సాధిద్దామని? ఇప్పుడు నిజాలైతే అన్నీ నీకు తెలిసిపోయాయి కదా, ఇక నేనేం దాచలేదు నీ దగ్గర, దాచడానికి కూడా ఏమీ లేదు నా దగ్గర. ఇకనైనా కాస్త నన్ను బాధ పెట్టకుండా లేచి తినవే, నేను ఉన్నన్ని రోజులైనా నన్ను సంతోషంగా ఉండనివ్వు అవంతిక. నేను ఉన్న ఈ కొద్ది రోజులైనా కూడా నీతో సంతోషంగా, నా కూతురుతో సంతోషంగా గడపాలని అనుకుంటున్నాను. కాబట్టి నేను ఉన్నన్ని రోజులైనా నాతో హ్యాపీగా ఉండండి అని అన్నాడు ఆర్యన్.
అంతే, ఆర్యన్ మాటలకు అవంతికకి మళ్ళీ దుఃఖం వస్తూ ఉంటే లేచి పిల్లో తీసుకొని ఆర్యన్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూ, ఎక్కడికి వెళ్ళిపోతారు మమ్మల్ని వదిలేసి? మీరు వెళ్ళిపోతే ఎవరు చూసుకుంటారు మమ్మల్ని అని అనుకుంటున్నారు? మీరు ఇలా మమ్మల్ని వదిలేయడానికైనా మీకు నచ్చినట్టుగా నన్ను పెళ్లి చేసుకొని మీ ఇంటికి తీసుకొని వెళ్ళి మళ్ళీ నన్ను ఇలా వదిలేశారు, నా చావు నన్ను చావమని. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు మమ్మల్ని వదిలేసి? మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే మేము బతుకుతామని అనుకుంటున్నారా? ముఖ్యంగా మీరు లేకపోతే నేను ఉంటాను అని అనుకుంటున్నారా? ఇన్ని రోజులు దూరంగా ఉన్నా కూడా మీరు ఎక్కడో ఒక చోట బాగున్నారని అనుకున్నాను. ఇప్పుడు అలాంటిది మీరు ఇలా ఈ పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే నేనేం కావాలి? నేనేం కావాలి చెప్పండి ఆర్యన్ గారు? ఎందుకు నన్ను దూరం పెట్టి ఇంత బాధ మీరు ఒక్కరే అనుభవించారు? నాకు ఎంత బాధని పరిచయం చేశారు? ఎందుకు మన జీవితాలలోనే ఇలా జరగాలి? ఎందుకు మనకే ఇలా జరగాలి? ఎందుకు మన జీవితాలలో సంతోషం లేకుండా పోయింది అని ఆర్యన్ని పట్టుకొని అవంతిక ఏడుస్తూ ఉంటే, నువ్విప్పుడు ఏడ్చినంత మాత్రాన ఏదీ మారదు అవంతిక. జరగాల్సినవన్నీ జరిగిపోయాయి. ఇక మనం మార్చడానికంటూ ఏదీ లేదే. ఆ పైవాడు ఎలా రాసి పెడితే అలా జరుగుతుంది. అంతేకాని నువ్వు అనుకుంటేనో నేను అనుకుంటేనో నా తలరాత మారదు కదా. కాబట్టి నిజాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవే అని భోజనం కలిపి ఆమె నోటి దగ్గర పెట్టాడు ఆర్యన్. నాకేం వద్దు, నాకేం తినాలని లేదు అని మొహం పక్కకి తిప్పుకుంటుంది అవంతిక. దాంతో ఆర్యన్ ఆమె బుగ్గలు వత్తి పట్టుకొని, తినాలి అనిపించకపోయినా తినాలి, నాకు వద్దు అని అంటే నువ్వు ఊరుకున్నావా? తిను అని బలవంతంగా తినిపిస్తూ ఉంటాడు ఆర్యన్. చాలా రోజుల తర్వాత, కాదు కాదు నెలల తర్వాత, కాదు కొన్ని సంవత్సరాల తర్వాత భర్త ప్రేమగా తినిపిస్తూ ఉంటే ఎలా వద్దు అని అనగలుగుతుంది? అందుకే కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతున్నా కూడా అతడు పెడుతూ ఉంటే తింటూనే ఉంటుంది అవంతిక కడుపు నిండుగా. ఆర్యన్ అవంతికకి భోజనం తినిపిస్తూనే ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఉన్నాడు. ఇప్పుడు అతడు నోరు తెరిస్తే ఆమె దుఃఖం ఎక్కువవుతుందని అతడికి చాలా బాగా తెలుసు. కాబట్టే అతడు ఏం మాట్లాడకుండానే ఆమెకు భోజనం పూర్తిగా తినిపించేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి అవంతిక వడిలో తల పెట్టుకొని పడుకున్నాడు.
అప్పుడే మిథిల కూడా వాళ్ళ రూమ్లోకి పరిగెత్తుకు వచ్చి, డాడీ నువ్వు పడుకున్నావా అని అడిగింది. లేదు తల్లి, ఇప్పుడే ఇలా పడుకుంటున్నాను, నువ్వురా అని కూతురు కోసం ఆర్యన్ లేస్తూ ఉంటే, వద్దు డాడీ నేను కూడా నీకోసమే వచ్చాను అని చెప్పి వాళ్ళ అమ్మ ఒడిలో మిథిల కూడా పడుకొని వాళ్ళ డాడీ చుట్టూ చేయి వేసి వాళ్ళ డాడీని గట్టిగా హత్తుకొని పడుకొని, నాకు నిద్ర వస్తుంది డాడీ, నేను ఇలానే పడుకుంటాను, నీకు ఇబ్బంది ఏం లేదు కదా అని అడిగింది మిథిల. తన బుజ్జి బుజ్జి మాటలతో. నాకెందుకు ఇబ్బంది తల్లి, నువ్వు పడుకో అని తండ్రి కూతుర్లు ఇద్దరు అవంతిక ఒడిలో పడుకున్నారు హాయిగా. కూతురికి తండ్రి అని తెలిసిన తర్వాత ఆర్యన్ అంత దగ్గరగా ఉండడం కదా మిథిల చాలా సంతోషంగా అనిపిస్తుంది. పైగా భార్య కూతురు అంత దగ్గరగా ఉండేసరికి అతడి మనసు సంతోషం పట్టలేకపోయింది. హాస్పిటల్ నుండి వచ్చాక టాబ్లెట్స్ కూడా వేయడంతో అవంతిక ఒడిలోనే హాయిగా ఆదమరిచి నిద్రపోయాడు అతడు. అతడికి సంతోషం ఎక్కువ అయిపోయిందో, ఆ సంతోషం అతడి మనసు తట్టుకోలేకపోయిందో ఏమో కానీ ఆర్యన్కి నిద్రలోనే ముక్కులో నుండి బ్లీడింగ్ అవుతూ ఉండడం గమనించిన అవంతిక గట్టిగా అరవాలి అని అనుకుంది. కానీ అసలు ఆర్యన్ నిద్రపోతున్నాడు. కానీ అతడికి బ్లీడింగ్ అయ్యే సంగతి అసలు అతడికి తెలియడం లేదు. ఆమెకి ఏం చేయాలో తోయడం లేదు. పక్కనే ఉన్న ఆమె స్కార్ఫ్ తీసుకొని వెంటనే అతడి ముక్కు దగ్గర పెట్టడంతో ఒక 5 నిమిషాల తర్వాత ఆ బ్లీడింగ్ దానికదే ఆగిపోయింది. కనీసం అతడి పరిస్థితి ఎలా ఉందో కూడా అతడు గమనించుకోలేకపోవడం, అతడు అంత నీరసంగా ఉండడంతో అవంతిక ఏడుస్తూనే అతడి మొహం అంతా నీట్గా తుడిచి అతడి పరిస్థితి అలాగే అతడి ఆరోగ్యం ఎంతలా పాడయిందో అర్థం చేసుకుంది. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా ఆర్యన్ లేవగానే అతడితో ట్రీట్మెంట్ గురించి మాట్లాడాలి అని నిర్ణయించుకుంది అవంతిక. తండ్రి కూతురు ఇద్దరూ పడుకున్నా కూడా వాళ్ళిద్దరికీ కావలి కాస్తూ అవంతిక పడుకోకుండా చైర్ వేసుకొని కూర్చొని వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంది. ముఖ్యంగా ఆర్యన్ని కనిపెట్టుకుంటూ ఉంది. అతడు ఏ నిమిషం ఎలా ఉంటున్నాడో తెలియడం లేదు కదా, అందుకోసం. తండ్రి కూతుర్లు ఇద్దరూ సాయంత్రం లేవగానే కాసేపు ఇద్దరు బెడ్ మీద ఆటలు ఆడగానే ఇద్దరు ఆడింది చాలు ఫ్రెష్ అవ్వండి అని చెప్పి వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయ్యి రాగానే ముఖ్యంగా ఆర్యన్కి వేడి వేడి పాలు తీసుకువచ్చి అది అతడు తాగే వరకు అతడి ముందు నిలబడి అతడు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ అన్నీ అతడితో బలవంతంగా వేయించేసింది అవంతిక.
రేపో మాపో పోయేవాడికి ఇన్ని జాగ్రత్తలు ఎందుకే? ఇప్పుడు నేను పోతున్నాను అని నువ్వు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నంత మాత్రాన నేను బతుకుతానా అని అన్నాడు ఆర్యన్. దాంతో ఆర్యన్ బుగ్గ మీద గట్టిగా ఒక్కటి వేసి, మీరు మాట్లాడకండి, నేను ఏది చెప్తే అది చేయండి, అంతే చాలు. ఇంకా మాట్లాడి నన్ను ఏడిపించాలని, నన్ను బాధ పెట్టాలని చూడకండి, మీకు అస్సలు బాగోదు అని అతడికి వేలు చూపిస్తూ బెదిరించి, వెళ్ళండి, మీ కూతురు బయట మీకోసం ఎదురు చూస్తుంది, వెళ్ళి దాంతో ఆట ఆడుకోపోండి, ఇక్కడ నన్ను బాధ పెట్టారు కదా చాలు, ఇక మీరు బయటికి నడవండి అని అరిచింది అవంతిక. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.